ఇవన్నీ మీరే కదా sir manufacturing?
Manufacture handloom Raju, own handloom ఉన్నాయి మా ఊర్లో.
Handloom pure.
అన్ని హ్యాండ్లూమ్ మగ్గాలు ఉన్నాయి కదా, దాంట్లో మావి తయారవుతున్నాయి.
ఏంటి సార్ ఓపెన్ చేస్తే అన్ని ఇట్లున్నాయి చీరలు?
చూడు రాజు, ఇది చూడండి, ఇంకా హైలైట్, ఒకదాని మించి ఒకటి చెప్పలే.
బాబా బాబా సార్, చీరల పండగ ఆషాఢంలో మంచి మంచి చీరలు అండి. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. చూస్తున్నారు కదా, సొంత మగ్గాల చేత తయారైన చీరలు మీకు సింగిల్ శారీ నుంచి ఇక్కడైతే తీసుకోవచ్చు అండి. వీళ్ళే వీవర్స్ అనమాట. విఆర్ సిల్క్ శారీస్ సోమందపల్లిలో బెస్ట్ కలెక్షన్. చూడండి, మగ్గాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇటువంటి మంచి కలెక్షన్ చూపిస్తున్నందుకు మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందరికి అయితే తెస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇక్కడ డిజైన్స్ అయితే బీవీఆర్ సిల్క్ శారీస్ సోమందపల్లిలో చూడండి, డిజైన్ అసలు చాలా బాగుంది. పావడాలు వీళ్ళ దగ్గరే ఉంటాయి. అలానే సెమీ పట్టు చీరలు, ప్యూర్ పట్టు చీరలు వీళ్ళే సొంతంగా తయారు చేస్తారండి. హ్యాండ్లూమ్ అండ్ పవర్ లూమ్ రెండు కూడా వీళ్ళ దగ్గరే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి. ఇవే కాదు, ఇంకా చాలా మగ్గాలు ఉన్నాయి. ఇది వచ్చేసి పావడాలు, మీరు చూడొచ్చు. ఈ విధంగా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్. మీ కళ్ళ ముందరే కనిపిస్తున్నాయి మగ్గాలు చాలా ఉన్నాయన్నమాట. ఇటువంటి మగ్గాలు మీకు డైరెక్ట్గా వీళ్ళ దగ్గర సింగిల్ పావడా నుంచి ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు. ఆషాఢంలో మీకు మంచి మంచి చీరలు మంచి ఆఫర్కి ఇస్తారండి. డైరెక్ట్గా వీవర్స్ నుంచి సింగిల్ శారీ కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీళ్ళ దగ్గర కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో మీకు లేట్ చేయకుండా మరి చూపిస్తాను. ఓనర్ వీళ్ళే అనమాట, వీవర్స్. ఓకే, డైరెక్ట్గా వీవర్స్ నుంచి మీకు కలెక్షన్స్ అయితే వస్తాయండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు కదా సార్ మీ దగ్గర?
సింగిల్ శారీ నుంచి సింగిల్ పావడా కానీ ఏదైనా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాం రాజు.
అవునులేండి సార్. ఆహా, ఇదంతా రేషం కదా సార్? ఇది ఒరిజినల్
ఇదంతా రేషం ఒరిజినల్, ఇదంతా రేషము పట్టు, ఒరిజినల్ పట్టు. జరీ అంతా ఇది టిష్యూ జరీ అనమాట. ఇది వచ్చి జర్మన్ జరీ అంటారు.
జర్మన్ జరీ.
మంచి కాస్ట్లీ ఇది ఎక్కువ.
ఓహో, క్వాలిటీ చాలా బాగుంటుంది,
ఈ క్వాలిటీ ఉంటాయి, స్మూత్ ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది.
ఎక్కువ ఉంటుంది క్వాలిటీ.
జర్మన్ జరీ అంటారు ఇది, జర్మన్ సిల్వర్, జర్మన్ జరీ చాలా బాగుంటాయి. టిష్యూ శారీస్ అన్ని ప్యూర్ దీనితో తయారయ్యేది.
అవునులేండి. ఈ విధంగా మీకు ఎన్ని మగ్గాలు ఉన్నాయి సార్ ఇవి?
మాకు 30 మగ్గాలు ఉన్నాయి.
30.
ఇక్కడ 4 ఉన్నాయి, ఇంకంతా బయట వేరే ఇళ్ళలో ఉన్నాయి.
అవునులేండి సార్.
అవన్నీ మాకు స్టాక్ వస్తూ ఉంటుంది.
స్టాక్ వస్తూ ఉంటుంది. డైలీ ఎన్ని వస్తూ ఉంటుంది సార్, వీక్లీ కానీ?
డైలీ శారీస్ అయితే ఒక 50-60 వస్తాయి.
అవునులేండి సార్.
పౌడర్స్ అయితే 200-300 పౌడర్స్ వస్తాయి.
ఒక రోజుకే?
కాదు, వీక్లీ వీక్లీ మాది వీక్లీనే.
వారానికి. ఓకే సార్.
ఇక్కడ శారీస్ మేము కొనేటివి ఉన్నాయన్నమాట.
ఓకే, రెగ్యులర్గా.
రెగ్యులర్ కొనేటివి, రెగ్యులర్ మగ్గాలు ఉన్నాయి, అవి కూడా వస్తుంటాయి.
అవునులేండి సార్. కొన్ని కొనేటివి కూడా ఉన్నాయి. ఆహా, ఓకే, అవునులేండి సార్.
మన ఓన్ వచ్చి ఇవి వస్తాయి అన్నమాట.
పావడాలు ఎంత సార్ మన దగ్గర?
పావడాలు వచ్చి ప్యూర్ ఉన్నాయి, సెమీ పట్టు ఉన్నాయి.
ఓహో,
సెమీ పట్టు 0 సైజ్ నుంచి ఫ్రీ సైజ్ వరకు ఉన్నాయి. ప్యూర్లో అయితే 36, 44 వరకు ఉన్నాయి.
అవునులేండి సార్. ప్రైస్ సార్ అవి?
ప్రైజెస్ చెప్తాను రాజు, ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా.
ఓకే, మరి లేట్ చేయకుండా అసలు ఆశ్చర్యపోతారనమాట. ప్రైస్ మీకు తెలిసిందే ఆల్రెడీ. ఇప్పుడైతే మరి కలెక్షన్ చూద్దాం మరి లోపలికి వెళ్ళి.
చూడండి మరి కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. బెస్ట్ కలెక్షన్, క్వాలిటీ కూడా మీకు వీడియోలోనే అర్థమైపోతూ ఉంటుంది. ఇవి ఎంత వస్తుంది సార్ ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చి 85 వస్తుంది రాజు, 8500.
ఓకే
అది వచ్చి 13,500 వస్తుంది, 13,500.
ఓకే.
3K అంటారు అవి.
ఆహా, ప్యూర్ పట్టు చీరలు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కదా సార్ అన్నీ?
3 కొమ్ములు వస్తాయి అవి. ప్యూర్ పట్టు చీరలు అంత హ్యాండ్లూమ్ రాజు. వచ్చి ఫ్రీ సైజు,
పావడాలండి.
ఫ్రీ సైజ్ రాజు. 1200 నుంచి 1600 వరకు ఉన్నాయి రేట్ ఇవి. దీంట్లో డిజైన్స్ బట్టి ఉన్నాయి.
అవునులేండి సార్.
నెక్స్ట్ వచ్చి 36 అంటాము. ఇలా 36 ఇలా వస్తుంది. ఇది వచ్చి 10 years, up to 10 years వరకు వాడుకోవచ్చు.
ఆహా,
దీని ప్రైస్ వచ్చి 1200 దాకా ఉంటుంది రాజు.
1200.
దీంట్లో ఇంకా కాస్ట్లీ ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చి 5 years, 27 size ఇది, జీరో కాదు.
అవునులేండి సార్.
ఇది వచ్చి 700 పడుతుంది రాజు.
700 రూపాయలే పావడాలు అన్నీ, చీరలు అయితే కాదు కానీ పావడాలు.
ఇవి వచ్చి 490 పడతాయి ఇవి.
ఇంకా అప్పుడే పుట్టిన చిన్న పిల్లల నుంచి 1 year వరకు, ఆ ఇయర్ వరకు 490 90 రూపాయలు.
0 size, 1 year, 1 నుంచి 1.5 year వరకు వాడుకోవచ్చు. 90 రూపాయలు
షిప్పింగ్ కూడా వీటికి ఫ్రీ అండి.
ఫ్రీ షిప్పింగ్గా ఇస్తాం రాజు. ఇంకా
అలానే సెమీ పట్టు చీరలు సార్ మన దగ్గర స్టార్టింగ్?
ఓని సెమీ పట్టు చీరలు ఉన్నాయి, ఓనీస్ ఉన్నాయి రాజు.
అవునులేండి సార్. స్టార్టింగ్ సార్ సెమీ పట్టు చీరల్లో?
సెమీ పట్టు 1600 స్టార్టింగ్, 3200, 3500, 4000 వరకు ఉన్నాయి రాజు.
ఓకే, అట్లు ఉన్నాయి. ఇదండి ప్రైస్.
దాని రేంజ్ని బట్టి ఉన్నాయి.
మీకు అవి కూడా చూపిస్తాము. స్టార్టింగ్ అయితే మనం ప్యూర్ పట్టు శారీస్ చూద్దాం మరి.
ఇది ప్యూర్ రాజు, ప్యూర్ పట్టు శారీస్.
అవునులేండి సార్.
అవి 3K అంటారు. అంటే 3 కొమ్ములు డబుల్ మీనా కూడా డబుల్ వర్క్ వస్తుంది.
ఆహా,
అది డబుల్ కార్డ్ అంటారు, డబుల్ వర్క్ మీనా వస్తుంది.
దాంట్లో వస్తుంది.
దీని కాస్ట్ వచ్చి 8500 పడుతుంది. ప్యూర్ పట్టు, జర్మన్ సిల్వర్ జరీ బాగా చాలా కాస్ట్లీ జరీగా వాడతాము.
సింగిల్ శారీ 8500
చాలా ప్యూర్ పట్టుగా పట్టు కూడా ప్యూర్, మీకు ఫుల్ గ్యారెంటీ ఉంటుంది, ఫుల్ గ్యారెంటీ ఉంటుంది,
ప్యూర్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది, గ్యారంటీ ఉంటుంది సార్.
చాలా గ్యారెంటీ ఉంటుంది రాజు. దాంట్లో మాత్రము ఇంకోటి మనకు నమ్మకంతోనే చెప్తున్నారు రాజు. ఇంతకుముందు కూడా వీడియోస్ చేశాము.
వీళ్ళే. అవునవును సార్.
చాలా అసలు ఎవరే కానీ మనకి ఈ శారీ పోయినాక మీ దగ్గర చూసిన దానికన్నా బాగుందని చెప్తున్నారు రాజు.
ఓకే, వీడియోలో కంటే డైరెక్ట్గా వచ్చిన తర్వాత ఇంకా బాగుంది.
దానికి మాకు సంతోషమైన, డైరెక్ట్ వాళ్ళు చూసినాక ఇంకా బాగుందని చెప్తున్నారు. సెమీ పట్టు కానీ పట్టు కానీ ఏదైనా కానీ పావడాస్ కూడా అంతే, చాలా బాగున్నాయి అంటున్నారు.
అవునులేండి సార్.
మాకు ఆ రెస్పాన్స్ బాగా వస్తుంది, మాకు సంతోషం.
క్వాలిటీ చాలా బాగుంటుంది. వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి బెస్ట్ జరీ వాడి మీకు మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారండి.
అది
ఇవైతే 8500.
ఇవి 8500.
అవి సార్
ఇవి 3K అంటారు. ఇవి పుట్టు వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది, 3 కొమ్ములు అంటే డబుల్ మీనా అంత దీంట్లో వర్క్ హెవీ ఉంటుంది. ఇది 13,500 పడుతుంది రాజు.
13,500. 1 గ్రామ్ గోల్డ్ సార్ ఇవి?
1 గ్రామ్ గోల్డ్ ఇది
ఓకే,
చాలా బాగుంటుంది.
చూడండి అసలు ఎంత బాగుంది. 1 గ్రామ్ గోల్డ్ శారీ అండి, కేవలం 13,500, ఫ్రీ షిప్పింగ్.
13,500, Free shipping. 3K అంటారు ఇది. అంతా డబుల్ వర్క్ వస్తుంది, మీనా వర్క్. చాలా బాగుంటుంది రాజు.
చూడండి ఎంత గ్రాండ్గా ఉంది చూడండి, కాంబినేషన్ కూడా బ్రైడల్ కలెక్షన్
ఇది లుక్ అలాగే ఉంటుంది, అంతా బ్రైడల్ కలెక్షన్ ఇది. అదా చూడండి కలర్స్ కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
చాలా ఉన్నాయి. శారీ అయితే మీరు చూడొచ్చు ఇప్పుడు.
ఇదన్నమాట టోటల్ శారీ.
శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, డిజైన్ వేయించుకోవచ్చు.
ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్,
బ్లౌజ్ అది. శారీ అంతా ఇలా వస్తుంది, వచ్చి ఆపోజిట్ వస్తుంది, కాంట్రాస్ట్ ఇట్లా
red colour,
red colour, chilli red blouse.
చాలా బాగుంది.
ఇది పళ్ళు గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది రాజు, ఇది హైలైట్గా ఉంటుంది.
హైలైట్ ఉంది సార్.
దీంట్లో అవన్నీ కలర్స్ ఉన్నాయి చూడండి.
ప్యూర్లో ఎన్ని రెడీ చేపిస్తారు సార్ వీక్లీ?
వీక్లీ ఒక 50-60 చీరలు వస్తాయి రాజు ప్యూర్లో కూడా.
ప్యూర్లో కూడా. ఆహా. వీళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ మీకు హోల్సేల్గా అంటే బిజినెస్ చేసుకోవడానికి కూడా బెస్ట్గా ఉంటుంది.
ఇంకా సెమీ పట్టు అయితే వందల్లో వస్తాయి అవి వీక్లీ.
అవును సార్, చాలా ఉంటాయి.
అవి వస్తుంటాయి, డిజైన్స్ మారుతుంటాయి. మనం ముందు వీడియోలో చూసినా ఈ వీడియోలో ఉండవు, అట్లా ఉంటాయి మన దగ్గర.
ఇప్పుడైతే ఉండవు. ఒకసారి అడ్రస్ కూడా చెప్పండి సార్.
PVR silks Somandepalli. ఇది వచ్చి పెనుగొండకి నియర్గా 10 కిలోమీటర్స్లో ఉంటుంది.
అంతే. అవునులేండి సార్.
హిందూపూర్ నుంచి అయితే 26 కిలోమీటర్స్ అవుతుంది.
హిందూపురంకి పెనుగొండకి మధ్యలో సోమందేపల్లి.
మీకు ఎక్కడి నుంచి వచ్చినా కూడా అనుకూలమేనండి. వాట్సాప్లో లొకేషన్ షేర్ చేస్తాం.
అలానే కలర్స్ ఉన్నా కూడా మీకు సెండ్ చేస్తారు, కాంటాక్ట్ చేయండి,
ఇవి స్క్రీన్ షాట్ చేసి తీసి పెట్టినా కూడా మేము కలర్ సెండ్ చేస్తాం. ఇంకా ఇవి కాక వేరేటిగా సెండ్ చేస్తాం.
సెండ్ చేస్తారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
మొత్తం German silver Raju, total double warp double పోగు కూడా నేసింది.
Total sir
అదంతా చాలా బాగుంటుంది, ఫుల్ క్వాలిటీ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి.
స్మూత్ శారీ, ప్యూర్ కంచిపట్టు,
సెల్ఫ్లో వస్తుంది,
సెల్ఫ్లో వస్తుంది. రేటు కూడా మీకు రీజనబుల్, మగ్గం రేటే ఇస్తున్నాం, 8500 ఓన్లీ.
చాలా రీజనబుల్ అండి.
చాలా రీజనబుల్ రేటు కూడా ఇస్తాము. ఇది షాప్లో అయితే 12,000 13,000 పడుతుంది రాజు.
క్వాలిటీ కూడా హైలైట్ ఉంది.
ఇది మనం మగ్గం దగ్గర కాబట్టి మనం ఆ రేట్ ఇస్తున్నాము.
అవునులేండి సార్, ఈ ప్రైస్ అన్నమాట. ఇవన్నీ కలర్స్ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. టోటల్ ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇంకా చాలా ఉంటాయి, చాలా బాగున్నాయి శారీస్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి కూడా.
కూడా జర్మన్ జరీ రాజు, పేస్టల్ కలర్లు అంటారు. మొత్తం అంతా వైట్ అండ్ వైట్ వస్తుంది. మొత్తం అంచుతో అంచు నడుము అంతా వైట్ అండ్ వైట్ వస్తుంది.
అవునులేండి సార్.
ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్యాన్సీ ఇది.
ఇది కానీ ప్యూరే అండి,
ఇది ప్యూరే పట్టు, అంతా పట్టే దారం చూడండి.
చాలా బాగుంది చూడండి. ఇదంతా flower design,
heavy పళ్ళు హెవీ ఉంది చూడండి, ఎంత బాగా చాలా బాగుంది.
సెల్ఫ్ కలర్, చాలా రిచ్ లుక్ ఉంది.
ఇది వచ్చి సింపుల్ డిజైన్, క్లాస్ అంతా నైస్ వర్క్, నైస్ వర్క్ అంతా.
అంతా బ్రైడల్ వేర్ అండి ఇది. ఆహా. ఈ ప్రైస్ ఎంత వస్తుంది సార్?
ఇది ప్రైస్ 8000 వస్తుంది రాజు.
8,000. మామూలుగా కొనలేమండి, ఈ బయట అయితే ఈజీగా 15,000 లోపల అమ్ముతారు ఈజీగా.
12,000 15,000 అమ్ముతారు రాజు. మేము మగ్గం రేటే ఇచ్చేస్తున్నాము. చాలా క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది.
ఓన్లీ 8,000. టోటల్ శారీ చూపించండి సార్ ఒకసారి.
ఇలా వస్తుంది.
ఫుల్ శారీ చూడొచ్చు మీరు, చాలా బాగుందండి అసలు. సెల్ఫ్ కలర్ ఫొటోస్కి అయితే భారీగా కనిపిస్తుంది కట్టుకున్నారంటే.
అంతా సెల్ఫ్ కలరు, జర్మన్ జరీ బాగా స్మూత్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇవి 8000 అండి, ఫ్రీ షిప్పింగ్.
హెవీగా బాగా కనపడుతుంది రాజు. ఇది
అవును సార్, దాంట్లోనే డిజైన్స్, కలర్స్ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. కలర్స్ అయితే అన్నీ ఉన్నాయి చూడండి.
అన్ని పేస్టల్ కలర్లు రాజు, చూడండి చాలా బాగున్నాయి.
పేస్టల్ కలర్స్లో హైలైట్ ఉన్నాయి. ఓన్లీ 8000. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా హైలైట్ ఉంది. శారీస్ ఏం సార్ ఇంత బాగున్నాయి అసలు,
అవును రాజు, ఈసారి అంతా కొత్త ట్రెండ్ వచ్చేసింది.
బా అసలు హైలైట్ చీరలు అయితే
ఇంతకుముందు తీసిన వీడియోలో ఈ శారీస్ లేనే లేవు.
అసలు లేవు. ఇప్పుడు మళ్ళీ అన్ని కొత్తవండి. బీవీఆర్ సిల్క్స్ అంటేనే ఇట్లుంటుంది అనమాట. చూడండి అసలు ఎంత బాగున్నాయి శారీస్, డిజైన్స్ కూడా
నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, వచ్చిన శారీస్ మళ్ళా మళ్ళా వీడియోలో ఉండవు మన దగ్గర.
అన్నీ చూడండి ఎంత
అంతా కొత్త న్యూ వచ్చేసింది చూడండి.
డిజైన్స్ కానీ అసలు షైనింగ్ కానీ క్వాలిటీ అయితే వేరే లెవెల్,
హెవీ ఉన్నాయి రాజు.
చాలా బాగున్నాయి సార్ శారీస్. ఇవెంత సార్ ప్రైస్?
ప్రైస్ 5500 వస్తుంది ఇది.
5500. ఇవి హ్యాండ్లూమ్.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ రాజు.
అసలు చీరలు అయితే నిగనిగలాడుతున్నాయి.
ఇది బ్లౌజు, చీర అంతా శారీ అంతా ఇలా వస్తుంది.
వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ అండి. టోటల్ శారీ అసలు యూనిక్గా ఉంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. బుటీస్ చూడండి, మ్యాంగోస్ వచ్చేసి హైలైట్ అయిపోయింది. బార్డర్లో కూడా మీకు ఫ్లవర్ అనమాట డిజైన్,
ఫ్లవర్ డిజైన్ అంతా హ్యాండ్ వర్క్, అది అంతా హ్యాండ్ వర్క్ రాజు.
హ్యాండ్ వర్క్. ఓహో,
ఇట్లా కొమ్మేసేది కాదు, హ్యాండ్ వర్క్ అంతా ఇది.
హ్యాండ్ వర్క్ వస్తుంది అంతా ప్లెయిన్గా వచ్చేసి హ్యాండ్ వర్క్ ఇవ్వడం జరిగింది.
హ్యాండ్ వర్క్ వస్తుంది అంతా.
కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పళ్ళు చూపించండి సార్.
పళ్ళు ఆపోజిట్ బాగా కాంబినేషన్ చాలా బాగుంటుంది రాజు.
టోటల్ బాబ్బా
ఇది సాఫ్ట్ సిల్క్ అంటారు.
ఎంత బాగుంది చూడండి శారీ.
వెయిట్లెస్ కూడా వస్తుంది రాజు.
చాలా అసలు లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ వస్తుంది అంతే.
చెప్పాలంటే ఒక 500 గ్రామ్స్ 600 లోపలే, 500
500 ఉంటుంది, 500-550 అంతే అండి.
ఆ రేంజ్లో ఉంటుంది. జస్ట్ 5500 సార్, ఫ్రీ షిప్పింగ్ అండి.
5500 రాజు.
అండ్ ఇంకొక శారీ అనమాట, ఇంకొక డిజైన్.
ఫుల్ క్లాస్గా ఉంది రాజు ఇది.
బా శారీ
చాలా బాగుంది రాజు, అసలు మెరుస్తుంది.
అసలు మెరుస్తానా సార్ ప్రతి శారీ. బుటీస్ కూడా మీరు చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఫినిషింగ్ చూడండి శారీస్లో, ప్రతి శారీ finishing highlight ఉందన్నమాట.
pure handloom Raju, pure handloom ఇది.
handloom
బాగా సాఫ్ట్ సిల్క్, వెయిట్లెస్, అన్ని రకాల బాగుంటుంది రాజు శారీ ఇది.
వెయిట్లెస్ బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది.
అవును,
బార్డర్ కూడా కాంబినేషన్ హైలైట్ ఉంది, కలర్ కాంబినేషన్
ప్రతి శారీని మన దగ్గర అవన్నీ అలాగే ఉన్నాయి.
అలాగే ఉంటాయి సేమ్. టోటల్ కాంబినేషన్ చూడండి అసలు. ప్యారెట్ గ్రీన్ కదా సార్ ఇది, కలర్
ప్యారెట్ గ్రీన్ ఇది. ప్యారెట్ గ్రీన్కి చందనం కలర్ వచ్చిందండి.
చందనం కలర్ కాంబినేషన్ చాలా బాగుంది,
క్రీము చందనము మిక్సింగ్ చాలా బాగుంది.
మిక్సింగ్. టోటల్ శారీ చూడండి ఈ విధంగా ఉందన్నమాట కాంబినేషను. కేవలం 5500. ఇదే మీకు షోరూంలో ఉంటే నేను చెప్పాల్సిన పని లేదు, వేరే ప్రైజెస్ వస్తాయి. ఇంకా చూద్దామండి, ఇంకా చాలా బాగున్నాయి శారీస్. ఒక శారీ చూడండి,
కలర్స్ మాత్రం ఒకటి మించి ఒకటి ఉన్నాయి రాజు.
భారీగా ఉన్నాయి అసలు చీరలు అయితే.
చూడండి, ఇది బ్లౌజు.
ప్లెయిన్, ఎంత హెవీ వర్క్ అయినా వేయించుకోవచ్చు కదా సార్.
వర్క్ వేయించుకోవచ్చు. ప్లస్ ఇదే కలర్ చాలా బాగుంది.
టోటల్ శారీ అండి ఈ విధంగా ఉంటుంది. కాంబినేషన్ కూడా చాలా హైలైట్ ఉంది. ప్రతి శారీ అసలు ఫినిషింగ్ అయితే హైలైట్ ఉందండి. ఈ టోటల్ కాంబినేషన్ చూడండి, బా ఎంత అఫీషియల్గా అసలు.
పళ్ళు కూడా అసలు ఎత్తి కనబడుతుంది రాజు. ఇది బ్లూ మీద ఇది పళ్ళు చాలా బాగుంది.
ఇటువంటి చీరల కోసం చాలామంది అయితే వెయిటింగ్ చేస్తుంటారు. మీకోసం మన బీవీఆర్ సిల్క్స్లో అవైలబుల్ ఉన్నాయి. చూడండి అసలు అనుకుంటే అసలు నిగనిగలాడతారు సార్ శారీస్తో పాటు వాళ్ళు కూడా.
చాలా బాగుంటాయి రాజు ఇవి.
పళ్ళు చూడండి అసలు వేరే లెవెల్ చీరలు అయితే. ఇవన్నీ మీరే కదా sir manufacturing?
Manufacture handloom Raju, own handloom ఉన్నాయి మా ఊర్లో.
Handloom pure.
అన్ని హ్యాండ్లూమ్ మగ్గాలు ఉన్నాయి కదా, దాంట్లో మావి తయారవుతున్నాయి.
ఏంటి సార్ ఓపెన్ చేస్తే అన్ని ఇట్లున్నాయి చీరలు.
చూడు రాజు, ఇది చూడండి ఇంకా హైలైట్, ఒకదాని మించి ఒకటి చెప్పలే.
బాబ్బా బాబ్బా సార్ చీరల పండగ ఆషాఢంలో మంచి మంచి చీరలు అండి. బుటీస్ కూడా చూడండి అసలు ఫినిషింగ్ అయితే ప్రతి శారీకి హైలైట్ ఉన్నాయి.
అన్నీ కొత్త డిజైన్లు అండి. ఇంతకుముందు అయితే మనం తీసిన వీడియోలో రెండు వీడియోల్లో కూడా ఈ లేవు ఈ డిజైన్స్ కానీ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి.
లేవు. కాంబినేషన్ కూడా చూసుకోండి. పళ్ళు అసలు ఆ లుక్కే వేరండి అసలు.
ఇంత నైస్
కొంగు పడిందంటే భారీగా ఉంటుంది.
వర్క్ చాలా బాగుంటుంది రాజు.
టోటల్ శారీ చూపించాను సార్ అండి. టోటల్ శారీ
ఇలా వస్తారు టోటల్.
పార్టీకి కట్టుకున్నారంటే నైట్ టైం ఫంక్షన్కి ఏదన్నా భారీగా ఉంటుంది, మెరుస్తుంది అట్లే,
చాలా మెరుస్తుంది రాజు. ఇది కలర్ అసలు వీడియో కూడా అలాగే వస్తుంది.
అలాగే అనిపిస్తుంది.
ఇప్పుడు వీడియోలోనే తెలిసిపోతుంది మనకి.
అవును, క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ తెలుస్తుంది ఏంది అనేసి పరిస్థితి.
వాళ్ళు కట్టే వరకు అవసరం లేదు, మనకి వీడియోలోనే తెలిసిపోతుంది ఇది. అవును,
ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, వీడియోలు ఎంత అవుతుంది, ప్రతిసారి చూడాలనిపిస్తూనే ఉంటుంది. అట్లుంటాయి బీవీఆర్ సిల్క్స్లో. ఒకసారి అయితే విజిట్ చేయండి, సోమందేపల్లిలో ఉందండి. ఇంటిలోనే సేల్ చేస్తారు, వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్.
ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఏమైనా కావాల్సిన స్క్రీన్ షాట్స్ తీసి పెట్టండి.
తీసుకోండి. యూనిక్గా ఉన్నాయి అసలు కలర్స్ అండ్ డిజైన్స్, క్వాలిటీ కూడా హైలైట్ ఉన్నాయి అసలు. అన్నీ అంతేనా సార్, సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ రాజు ఇవన్నీ.
ఇవి కూడా అంతే, ఇప్పుడు ఓపెన్ చేస్తాను
ఇవి కూడా అంతే,
5500 అండి.
5500. చాలా బాగుంటాయి రాజు. వెయిట్లెస్, సాఫ్ట్, అన్ని రకాల బాగుంటాయి శారీస్ ఇవి.
బాగుంటాయి. ఇంకా చూడండి చాలా ఉన్నాయి ముందర అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ వాట్సాప్ చేస్తే మీకు ఓపెన్ చేసి అంతా చేస్తారు. ఫ్రీ షిప్పింగ్ ఆన్లైన్లో అయితే.
ఈ శారీస్లో స్టార్టింగ్ ప్రైస్ రాజు.
Okay sir,
చాలామంది తక్కువ రేట్లో మాకు కావాలంటున్నారు. ఇవే ఎక్కువ సేల్ కూడా ఉంది.
ఓకే.
అందుకే చాలా పేస్టల్ కలర్లు దీంట్లో అన్ని రకాల కలర్లు వస్తాయి రాజు.
ఇవి ఎంత సార్ ప్రైస్?
ఇది 1600 రాజు.
1600.
చాలా క్వాలిటీ చాలా స్మూత్ ఉంటుంది.
క్వాలిటీ కూడా నిజంగా చాలా స్మూత్గా ఉంది,
సెమీ పట్టిది, వెయిట్లెస్ కూడా.
చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది.
అంతా 600 గ్రామ్ శారీ అంతే.
చూసారు కదా మగ్గాలు అయితే మంచి క్వాలిటీ జరీ యూజ్ చేసి రెడీ చేస్తారు.
1600 starting price. పావడాస్లో అయితే మనకు స్టార్టింగ్ 0 సైజ్ నుంచి 490 rupees free shipping స్టార్టింగ్.
Free shipping starting అది. ఇది వచ్చి 1600 అంటే 1600 నుంచి స్టార్టింగ్. ఇది స్మూత్ ఉంది రాజు.
ఇదిగా నేను సార్ ఇంత స్మూత్గా ఉంది అసలు,
ఇది అంత ఐటమ్ అంతా మంచిది వాడతాం రాజు.
మంచి క్వాలిటీ, రఫ్ లేదండి అసలు,
అసలు నీకు ఇట్లా రఫ్ కానీ ఏం లేదు రాజు.
చాలా స్మూత్గా ఉంది,
జరీ కానీ ఏది కానీ రఫ్ కూడా లేదు. జరీను స్మూతే, దారము స్మూతే, పట్టు కూడా స్మూతే.
కంఫర్టబుల్గా
ఇది సెమీ పట్టు,
అసలు చాలా బాగుంది, దూది మాదిరి ఉందండి చెప్పాలంటే.
ప్యూర్కి డీ కొడుతుంది రాజు. అట్లా ఉంది శారీ ఇది.
అవునులేండి సార్, మామూలుగా రఫ్ ఉంటాయి ఈ శారీస్, కానీ స్మూత్గా ఉంది చాలా,
స్మూత్, చాలా స్మూత్ ఉంటాయి, వెయిట్లెస్ కూడా.
వెయిట్లెస్. ప్రైస్ అయితే 1600 అండి. చాలా బాగున్నాయి, తీసుకొని చూడండి ఒకసారి.
దీంట్లో కలర్స్ వస్తాయి, చాలా వస్తాయి.
కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉన్నాయి, ప్రతిసారి అంతే స్మూత్గా ఉన్నాయండి. లావెండర్ సెల్ఫ్ కలర్లో చాలా బాగున్నాయి.
చాలా బాగుంటుంది. ఈ కలర్ చాలా సేల్ ఎక్కువ ఉంది, అందుకే ఇది ఎక్కువ వేస్తుంటాము.
అవును సార్.
ఆ చీరలో 4-5 చీరలు ఇదే వేస్తుంటాం కలర్.
కలర్ ఇదే వెళ్ళిపోతాయి.
ఇది చాలా ఫాస్ట్ ఉంది.
ఆహా, ఫాస్ట్ మూవ్
ఇలాంటివి ఇంకా అలా పేస్టల్ కలర్లు అన్నీ చూడండి ఇంట్లో
కలర్స్ అండి, డిజైన్స్
డిజైన్స్, కలర్స్.
చాలా బాగున్నాయి. వీటిలో కొన్ని రఫ్ ఉన్నాయి సార్, ఇవి కొంచెం వెయిట్ వస్తుంది.
వెయిట్ కొద్దిగా వెయిట్ ఉంది, రఫ్ లేదు, వెయిట్ ఉంది అంతే.
ఓకే, కొంచెం కొన్ని కొన్ని అట్లా. ఇదైతే చాలా స్మూత్గా ఉందండి, అటు ఇటుగా స్మూత్గానే ఉంటాయి.
ఓ 2 శారీస్, ఈ 2 శారీస్ ఉన్నాయి. ఇవన్నీ వెయిట్లెస్.
మీకు అంతా క్లియర్గా చెప్పే సేల్ చేస్తారండి ఏది ఎట్లా అనేసి.
చెప్పే సేల్ చేస్తాం. మళ్ళా వాళ్ళకి కాదు, మాకు నచ్చితేనే పంపిస్తాము.
అవునవును, కరెక్ట్ సార్, నేను కూడా చూసాం కదా, అదే అదే
వాళ్ళకి ఉండే చెప్తాం రాజు, వాళ్ళకి ఉండే చెప్తాము ఇట్లా ఇలా ఉందని. వాళ్ళకి కరెక్ట్గా మళ్ళీ అటు పోయినాక ఇంకా బాగుండాలి వాళ్ళకి.
బాగుంటుంది. ఆల్రెడీ చెప్పారు కదా సార్ స్టార్టింగ్,
మనం చెప్పేది కాదు, వాళ్ళకి ఇంకా అక్కడ పోయినాక ఇంకా బాగుండాల.
బాగుంటుంది, 100% బాగుంటాయండి. క్వాలిటీకి అయితే పేరు పెట్టేయలేదు, చాలా హెవీగా ఉంది. ఓన్లీ 1600. చూడండి శారీస్ అయితే టోటల్గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి,
స్క్రీన్ షాట్ అన్నా తీయండి, మాకు హాయ్ పెడితే కూడా మీకు కలర్స్ అన్నీ ఫొటోస్ పెడతాము, పంపిస్తాము, సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఫొటోస్ కావాల్సింటే పంపిస్తారు. Okay sir.
Okay Raju,
వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి, మీనా శారీస్. చూడండి అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్, మోస్ట్ ట్రెండింగ్ అనమాట.
ఇది చాలా బాగుంటాయి రాజు. కొత్త కొత్త ట్రెండ్.
అవును సార్,
అదే చెప్పాను కదా, ఇంతకుముందు వీడియోలో తీసినట్టు ఒక్క చీర కూడా ఇప్పుడు లేదు.
అన్నీ వెరైటీగా,
ఆ డిజైన్ కానీ ఏదైనా కానీ చాలా ట్రెండింగ్, అంతా న్యూ ట్రెండింగ్.
మొత్తం అన్నీ ట్రెండింగ్ శారీస్ ఉన్నాయి. అవును సార్.
వెయిట్లెస్ వస్తుంది, ఇది కూడా కాస్ట్ వస్తుంది, ఇంతకుముందు శారీస్ కన్నా కాస్ట్ వస్తుంది, కానీ చాలా బాగుంటుంది.
కాస్ట్ వస్తుంది. ప్రైస్ ఎంత వస్తుంది సార్ ఇవి?
ఇది 26 నుంచి 32 వరకు ఉన్నాయి రాజు.
ఓహో, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్.
2600 నుంచి 3200 వరకు ఉన్నాయి.
ఓకే, అవునులేండి సార్.
దీంట్లో కొన్ని వర్క్ ఉంది, వర్క్ని బట్టి ఉన్నాయి.
ఓకే,
ఇదే చూడండి, ఒకటే డిజైన్ వస్తుంది రాజు, రిపీట్ రాదు.
టోటల్.
ఇది చీర అంతా ఒకటే డిజైన్ ఉంటుంది చూడండి.
ఆహా, భారీగా ఉంది అసలు శారీ.
టోటల్ చూడండి, అసలు డిఫరెంట్ డిజైన్ వచ్చింది.
అసలు పెద్ద జాకాడు ఎత్తాలి రాజు, దీనికి పెద్ద జాకాడు వస్తుంది, దాంతో తయారు చేసింది అది.
సాఫ్ట్గా ఉంది సార్ అది. ఆహా,
చాలా బాగుంటుంది. ఇది మళ్ళీ వెనక ఇది ఏమన్నా ఇదవుతుంది అనేది కటింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో.
తగులుకునేది అట్లా ఏం లేదు,
తగులుకునేది ఏమన్నా ఉందనుకోండారు, ఇంత పెద్ద డిజైన్ వచ్చినా కూడా బాగా నీట్గా కటింగ్ ఉంటుంది ఇది.
ఏం లేదు. టోటల్ డిజైన్ ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే మొత్తం సెల్ఫ్లో ఉండి చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. మీరు వాట్సాప్ చేసినారంటే రివీల్ చేస్తారు ప్రైస్.
చూడండి చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ ఇది.
టోటల్ శారీ క్వాలిటీ కూడా చూడండి, సాఫ్ట్గా ఉంది అసలు.
సాఫ్ట్ ఉంది, ఏదైనా పట్టుకునేది అట్లా కూడా ఉండదు లోపల.
అవునులేండి సార్,
బ్రొకెట్ అది
ఏం తగులుకోదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
డిజైనింగ్ చాలా బాగుంటుంది ఇది.
బెస్ట్ ప్రైస్ అండి. ఒకసారి కాంటాక్ట్ చేస్తే రివీల్ చేస్తారు. ఇవన్నీ చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి.
అవన్నీ కలర్స్ చూడండి,
టోటల్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంది కాబట్టి ప్రైస్ కూడా వేరియేషన్ అయితే ఉంటుంది. 26 నుంచి కదా సార్
26 నుంచి 32 వరకు ఉన్నాయి ఇవి.
32 వరకు వేరే వేరే డిజైన్స్.
పళ్ళు కూడా ఎంత బాగుంది,
అసలు కలరే రేర్ సార్ ఇది.
కలరు రేరు, డిజైనింగ్ అట్లా ఉంది రాజు.
అదే కొత్తది అసలు, చాలా బాగుంది అసలు. ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది మొత్తం అంతా సిల్వర్ రెడ్
చాలా స్మూత్గా ఉంటుంది శారీ ఇది కూడా.
శారీ కూడా
వెయిట్ కూడా పెద్దగా రాదు, వెయిట్లెస్సే ఉంటుంది. పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి రాజు.
బాగుంది అసలు, ఎక్సలెంట్గా ఉంది
కనకాంబరం కలర్ ఇది, ఇది పళ్ళు.
కలర్. పళ్ళు
ఇది maroon colour, dark maroon. Meena work బార్డర్లో కూడా ఎక్సలెంట్గా ఉంది.
అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్. కలర్ కూడా చూస్తున్నారు కదా.
డిఫరెంట్ బార్డర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి అన్ని.
అవును, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేస్తే రివీల్ చేస్తారండి. వచ్చేసి పావడాలండి, ఇవి కూడా వీళ్ళే తయారు చేస్తారనమాట. స్టార్టింగ్ 0 సైజ్ ఇది, 1 ఇయర్ వరకు వేసుకోవచ్చు కదా సార్,
1 ఇయర్ వరకు, 1.5 ఇయర్ వరకు వేసుకోవచ్చు పిల్లలకి.
1.5 ఇయర్ వరకు.
చాలా బాగుంటాయి రాజు.
ఈ ప్రైస్ ఎంత సార్
ఇది వచ్చి 490 రాజు.
starting price?
Starting size, starting price ఇది.
ఓకే,
చాలా కలర్స్ చూడండి, చాలా బాగుంటాయి.
షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. సింగిల్ పావడా నుంచి షిప్పింగ్ ఫ్రీ.
సింగిల్ పాడ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము.
ఓనీలు కూడా ఉంటాయి కదా సార్?
ఓనీలు కూడా ఉంటాయి, ఓనీలు కూడా చివరిలో చూపిస్తా చూడండి. బ్లౌజు పావడా
కంఫర్టబుల్గా ఉంటాయి కదా సార్ వాళ్ళకి, చిన్నపిల్లలకి గుచ్చుకోవడం అట్లా.
చాలా కంఫర్టబుల్. మనకి శారీస్ ఇప్పుడు చూపిస్తే స్మూత్ శారీస్ అలాగే ఉంటాయి, కుచ్చుకోకుండా చాలా బాగుంటాయి.
అవును సార్, అవును, సేమ్
తగులుకునేది కుచ్చుకునేది ఏముండదు, చాలా బాగుంటాయి రోజు.
అట్లేం ఉండదు. తక్కువ ప్రైస్ అండి, 490.
ఇంతవరకు తీసుకునే వాళ్ళు కూడా చాలా బాగున్నాయి అంటున్నారు రాజు.
అవును సార్,
ఇక్కడ చూసినంత వరకు వాళ్ళకి డౌట్గానే ఉందేమో, అక్కడ వెళ్ళినాక మళ్ళీ మనకి రిప్లై ఇస్తున్నారు, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి అంటున్నారు రాజు.
కొన్న తర్వాత కాల్ చేస్తే అవునులేండి సార్, సేమ్
మాకు అది చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంటుంది.
కలర్స్ కూడా వీళ్ళ దగ్గర స్టాక్ అంతా హెవీగా ఉంది చూడండి. అక్కడ పావడాలే,
ఇదంతా అదే అండి పావడా ఐటము. ఇవన్నీ శారీస్ ఐటము.
ఇవన్నీ శారీస్, బీరువాలు ఉన్నాయి, ఇంకా అక్కడ మగ్గాలు ఉన్నాయి, పైన ఇల్లు, మొత్తం స్టాక్ అంతా ఉంటుంది, హెవీగా ఉంటుంది.
పైన ఇంట్లో కూడా ఉన్నాయి రాజు.
ఒకసారి అయితే విజిట్ చేయాలనుకుంటే గీతానగర్ అండి, సోమందేపల్లిలో. ఒకసారి కాల్ చేసి అయితే విజిట్ చేయొచ్చు. పెనుగొండకి హిందూపూర్కి మధ్యలో ఉంటుంది సోమందేపల్లి. సొంత మగ్గాల చేత
హైవే, బెంగళూరు హైవేనే రాజు, మంచి కంఫర్ట్గా వచ్చేయచ్చు.
డైరెక్ట్ హైవేకి వెళ్ళిపోవడమే, హైవే నుంచి.
ఎవరైనా dharmavaram వచ్చినా అనంతపురం వచ్చినా డైరెక్ట్ వెళ్ళి రావచ్చు మీరు. ఒకటే హైవేనే, బెంగళూరు హైవే, ఆంధ్రవేలో.
అదే అవును సార్. దీంట్లో అయితే కలర్స్ చూసుకోవచ్చు. జీరో సైజే ఇవన్నీ, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫ్రీ సైజ్ వరకు అన్నీ ఉంటాయి.
చాలా బాగుంటాయి colours.
Colours and designs
27 size అంటే 5 years, up to 5 years వరకు.
5 8 వరకు.
ఇది 27 సైజు, 5 ఏళ్ళ పిల్లల వరకు వాడుకోవచ్చు ఇది. ఆ 0 సైజ్ తర్వాత ఇది వచ్చి 700 పడుతుంది రాజు.
అవెంత సార్ ప్రైస్? 700 రూపాయలండి సింగిల్ పావడా, ఫ్రీ షిప్పింగ్ పైగా.
సింగిల్ పవర్ 700 రూపాయలు పడుతుంది With free shipping. దీంట్లో విత్ బ్లౌజ్ వస్తుంది, అన్నీ విత్ బ్లౌజ్ వస్తాయి.
ఓకే,
పావడాతో పాటు బ్లౌజ్ కూడా ఉంటుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది.
చాలా బాగుంటాయి కలర్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి రాజు.
ఓకే సార్. వచ్చేసి పావడాలండి, నెక్స్ట్ సైజ్ అనమాట. చూస్తే మీకు పేస్టల్ కలర్స్లో చాలా బాగున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉన్నాయి.
ఆపోజిట్ చాలా బాగున్నాయి ఇవి కూడా కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ స్మూత్గా ఉంది. ఇది కూడా చూడండి ఎంత స్మూత్గా ఉంది, సాఫ్ట్గా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా రేర్ చెప్పాలంటే. చూడండి హైలైట్ ఉన్నాయి అసలు.
ఇది 10 years వరకు సరిపోతుంది రాజు.
ఆహా,
ఇది 36 సైజ్ వస్తుంది. దీంట్లో ఇట్లా ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. ఇది అయితే క్లాత్ ఐటమ్. ఇది అది టిష్యూ ఐటమ్, ఇది క్లాత్ ఐటమ్.
క్లాత్ ఐటమ్, ఇవంతా క్లాత్ ఐటమ్.
చాలా బాగుంటుంది చూడండి. స్మూత్
కాంబినేషన్ కూడా చాలా భలే ఉంది అసలు.
కాంబినేషన్ చాలా బాగుంది. ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కలర్స్ ఇవన్నీ రాజు.
ఇవన్నీ భలే ఉన్నాయండి కలర్స్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి పావడ ప్రతిదీ స్మూత్గానే ఉన్నాయి. ఇవంతా క్లాత్ ఐటమ్, పైన కింద వచ్చేసి టిష్యూలో వస్తాయి.
ఇదంతా క్లాత్ ఐటమ్. ఇది వచ్చి 1200 వస్తుంది రాజు.
అవును సార్, అవైనా ఇవైనా సేమ్.
1200 నుంచి సేమ్ వస్తుంది. దీంట్లో ఇది ఇంకా కాస్ట్ వస్తుంది, 1600 దాకా పడుతుంది. ఇది
వీటికంటే అది ఇంకా ఎక్కువ అండి ప్రైస్.
కాస్ట్ ఎక్కువ, ఇది వర్క్ ఎక్కువ అన్నమాట.
అవునండి సార్.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్ అండి ఇక్కడ, ఇవన్నీ కలర్స్ అన్నమాట ఇక్కడ.
ఇందులో కలర్స్ అవి. ఇది కూడా అంతే 1600.
1600 కదా సార్
ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే.
ఇవి కూడా కొత్తగా వచ్చినాయి రాజు, ఇంతకుముందు అయితే మన దగ్గర లేవు,
సార్ అవునులేండి సార్, రీసెంట్గా ఇప్పుడు వచ్చినాయండి.
రీసెంట్గా వచ్చినాయి.
వచ్చేసి సైజ్ సార్
ఇది 36 10 ఇయర్స్ వరకు సరిపోతాయి.
10 ఇయర్స్ వరకు, 10 ఏళ్ళ పిల్లలకి అన్నిటికీ అందరికీ ఇవి సరిపోతాయి.
ఇంకా 10 ఇయర్స్ దాటిందంటే మనం ఫ్రీ సైజ్ వాడాల్సిందే.
అవునులేండి sir, free size,
5 to 10 years వరకు ఈ సైజ్ వాడచ్చు. ఇంక 10 ఇయర్స్ దాటిందంటే ఫ్రీ సైజ్ వాడాల్సిందే.
free size.
అవి నెక్స్ట్ చూపిస్తాను.
ఓకే, వచ్చేసి ఇంకా పెద్ద సైజ్ అండి, ఫ్రీ సైజ్ ఎవరైనా వాడచ్చు అనమాట. 10 ఇయర్స్ అబో.
10 ఇయర్స్ అబోవ్ ఎవరైనా వాడచ్చు రోజు. కాకపోతే ఇవి కొత్తగా వచ్చినాయి చూడండి, అవన్నీ 3K అదే మూడు కొమ్మలువి.
అసలు రేర్ అండి, ప్యూర్ పట్టు చీరలు ఉన్నట్టు ఉంటాయి అనమాట. పట్టులో ఎట్లా వస్తాయో ఆ లుక్.
సేమ్ పట్టు చీర శారీ ఎట్లా వస్తుందో మనకి 15-20 వేల రూపాయల శారీ ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది, అది ఆ లుక్ వస్తుంది.
ఓహో, ఆ లుక్. కానీ ప్రైస్ అయితే అంత ఉండదులేండి.
డిజైన్స్ చాలా బాగుంటాయి.
అవును,
ఇవన్నీ కొత్తగా వచ్చినాయి రోజు, ఇప్పుడు కొత్త స్టాక్ అంతా
ఇవన్నీ అవునులేండి సార్. స్టాక్ అంతా చూడొచ్చు, ముందుండే డిజైన్లు మళ్ళీ ఉండవు.
ముందున్న డిజైన్ లేవు, అన్నీ కొత్త స్టాక్ మంది.
ఇవి కూడా చాలా స్మూత్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి.
ఇది చూడండి, ఇంకా మీరు చూడలేదు.
చూడండి అసలు కాంబినేషన్ కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉన్నాయి. క్లాత్ సార్ ఇదంతా టిష్యూనే, బా సేమ్ క్లాత్ ఉన్నట్టు ఉందండి.
క్లాత్గా టిష్యూనే స్మూత్ వచ్చింది, స్మూత్ వచ్చింది.
డిజైన్ కూడా చాలా బాగుంది.
ఈ క్లాత్ బేస్ పెట్టించినాము, చాలా బాగుంటుంది ఇది. డిజైన్ చూడండి, చాలా ఇది కొత్తగా వచ్చింది. ఇంకా
ఇవంతా ఇంకా పెద్ద సైజ్ అండి, 10 ఇయర్స్ అబో ఎవరైనా.
10 ఇయర్స్ అబవ్ చూడండి, డిజైనింగ్ చాలా బాగుంది ఇది.
చాలా బాగుంది. ప్రైస్ సార్ ఇవి
ఇది 1400 నుంచి 1800 వరకు ఉన్నాయి రోజు.
అంటే ముందర దాంట్లతో కలిపి.
అవి మూడు కొమ్ములు, అవి అది డబల్ మీనా వర్క్ వస్తుంది, అది రేటు పడుతుంది.
ఆహా, డబల్ మీనా వస్తుంది. ఓహో,
కాదు చాలా బాగుంటుంది.
1800 సార్ అవి?
అవి 1800, ఇవి 1400 పడతాయి రాజు.
1800 వస్తాయి. ఈ పైన ఉండేటివన్నీ 1400, ఆ కింద ఉండేటివి 1800.
ఇవి 1400 పడతాయి.
షిప్పింగ్ అయితే ఫ్రీ.
Free shipping. దీనికి ఓనీ కూడా సపరేట్ వస్తుంది, చూపిస్తాం ఇప్పుడు.
ఆహా, కలర్స్ అండి.
చాలా బాగుంది రాజు, ఎక్సలెంట్ కలర్.
అవును సార్, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి సార్.
కలర్స్ ఉంటాయి దీంట్లో, 8 కలర్స్ వస్తాయి.
చాలా బాగుంది. అవునులేండి సార్,
ప్రతి డిజైన్లోనే కలర్స్ ఉంటాయి చూడండి.
కలర్స్ ఉంటాయి. బెస్ట్ ప్రైస్ అండి. డైరెక్ట్గా మీకు మ్యానుఫ్యాక్చరర్ దగ్గర తీసుకుంటున్నారు కాబట్టి తక్కువ ప్రైస్కి వస్తాయి.
అది చెప్తేనే డిజైన్
కింద దాంట్లో ఇది ఒక డిజైన్,
3K డిజైన్లో ఇది వస్తుంది.
మూడు కొమ్ముల పట్టు పావడ.
డిజైన్ చాలా బాగుంటుంది.
పట్టు అంటేనే ఇంకా మామూలుగా అంటే
ఇది బ్లౌజు ఇట్లా వస్తుంది, డిజైన్ ఇట్లా వస్తుంది, కళాంజలి డిజైన్ వస్తుంది, క్రాస్ డిజైను, పికాక్ చాలా బాగుంటుంది.
ఇదంతా డిజైన్, కళాంజలి డిజైన్ వచ్చేసింది. చాలా బాగుంది. పట్టు అంటేనే ఇంకా అన్నీ ప్యూర్ అనుకోద్దండి, సెమీ ఉంటాయి దాంట్లో, తానా ఉంటాయి, దండిగా ఉన్నాయన్నమాట. పట్టు అంటే ఇంకా ప్యూరే అనుకోద్దండి. ఇది వచ్చేసి సెమీ పట్టు. ఓకే, తక్కువ ప్రైస్ చెప్పాలంటే ఇవి వచ్చేసి మామూలుగా ఇంకా ఈజీగా 4000 5000 ఉంటాయి బయట మార్కెట్లో, కానీ మీకు ఇస్తున్నారు ఓన్లీ 1800.
ప్యూర్ పట్టు కూడా ఉన్నాయి, మీరు కాల్ చేయండి, ఫొటోస్ పెడతాము.
బట్ అయితే ఎంత వస్తుంది సార్ ప్రైస్?
ప్రైస్ అది 5600 అట్లా వస్తుంది అది.
అట్లా వస్తాయి
దాంతో సైజుని బట్టి మళ్ళీ రేట్లు వేరే ఉంటాయి, వేరియేషన్ ఉంటాయి.
రేట్లు వేరే. 5000 6000 అండి ప్రైస్. ప్యూర్లో కావాలనుకుంటే ఇదంతా సెమీ పట్టులో మీకు బెస్ట్ ప్రైస్ చెప్పాలంటే ఎక్కడ అడిగినా ఈ ప్రైస్ అయితే రావు.
ఇది కూడా అంతే. ఇవెంత సార్ ప్రైస్?
ఇది 1400.
1400. దీనికి మ్యాచింగ్ చున్నీలు కావాలంటే సార్
ఉన్నాయి రాజు. దీంట్లో మనకి అంచుని బట్టి బ్లౌజ్ని బట్టి మనకి మ్యాచింగ్ వస్తుంది.
ప్రతి దానికి
వేరే వేరే ఏదైనా కూడా మీకు ఇదే కాదు, వేరే పంపించమన్నా సింగిల్ ఓనీ కూడా పంపిస్తాం కావాలంటే.
ఎనీ కలర్ ఏదైనా కూడా పావడా సింగిల్ చున్నీ కావాలన్నా కూడా పంపిస్తాం.
ఓనీలు కూడా కొంతమంది కావాలంటున్నారు, సింగిల్ అయినా పంపిస్తాము.
అవును సార్.
దీంట్లో కలర్స్ డిజైన్స్ కలర్స్ ఉంటాయి ఇవన్నీ.
ఈ ప్రైస్ సార్ సింగిల్
దీనికి ఇది మ్యాచింగ్ అనమాట ఈ పావడాకి.
మీకు కావాలంటే ఇక్కడే చున్నీలు కూడా ఉన్నాయి. ఇవి ఓనీలు కావాలన్నా ఇక్కడే ఉన్నాయి. సింగిల్ కూడా మీరు తీసుకోవచ్చు, ఓనీ సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఇది ఫ్రీ షిప్పింగ్ 450 అంతే రేటు కూడా, 450 రాజు.
ఇది కూడా షిప్పింగ్ ఫ్రీ కదా సార్? 450 షిప్పింగ్ అయితే వీటికి కూడా ఫ్రీ అండి. సో ఎనీ కలర్ మీకు అన్నీ ఉంటాయి.
చూడండి ఇన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఓన్లీ 450 అండి, ఏదైనా తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఓనీలు చూడండి, టోటల్ ఇట్లుంటుంది. బార్డర్ ఈ విధంగా ఉంటుంది, చిన్నగా సింపుల్గా.
ఇలా వస్తుంది, సింపుల్గా ఉంటుంది.
పెద్దది కదా సార్ చాలా,
3 గజాలు వస్తుంది రాజు ఇది.
3 గజాలు. ఇదంతా ఇచ్చేస్తారా సార్ టోటల్, లేకపోతే ఎట్లా?
మొత్తం ఇదంతా ఇచ్చేస్తాం.
మొత్తం ఇచ్చేస్తారు. 450 ఫ్రీ షిప్పింగ్ పైగా ఆల్ ఓవర్ ఇండియా.
450 ఫ్రీ షిప్పింగ్. చూడండి దీంట్లో కొద్దిగా పళ్ళు వస్తుంది ఇలా.
ఇలా బాగుంది.
బార్డర్ కూడా సింపుల్గా స్మాల్ బార్డర్ వస్తుంది.
ఈ విధంగా అన్ని కలర్స్ ఉంటాయి, చాలా ఉన్నాయండి. ఇంకా స్టాక్ చూసే కొద్దీ ఒకసారి అయితే విజిట్ చేయండి. సోమందేపల్లి అనమాట, గీతానగర్, హిందూపురంకి పెనుగొండకి మధ్యలో అయితే ఉంటుంది. విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బీవీఆర్ సిల్క్స్ మీకు అడ్రస్ అంతా ఫోన్లో వాట్సాప్ పెడతాము, లొకేషన్ అంతా విజిట్ చేయొచ్చు మీరు.
ఓకే, లొకేషన్ విజిట్ చేయొచ్చు, విజిట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.
Thank you.